Praise the lord. ఈరోజుమీకోసంజీవముగల దేవునిమాట సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. ఈ పాప ప్రాపంచికమైనటువంటి లోకములో పాపమును, చెడుతనమును, లోకానుసారమైనటువంటి జీవితమును విడిచిపెట్టి జీవించేటటువంటి విషయంలో చాలా సందర్భాలలో విశ్వాసులు ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే జ్ఞాని అయినటువంటి సొలొమోను చెబుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే అంటూ ఉన్నాడు. కాబట్టి అలాంటి పాప సంబంధమైనటువంటి జీవితము, లోక సంబంధమైనటువంటి జీవితము, చెడుతనముతో కూడినటువంటి జీవితమును విడిచిపెట్టుకోవటం కాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆ జీవితాన్ని మనము అసహించుకోగలమంట. ఆ జీవితాన్ని మనం తృణప్రాయముగా ఎంచగలమంట. పౌలు ఈ లోకమును పెంటగా ఎంచగలిగాడు. ఎప్పుడనంటే ఆయన జీవితాన్ని రక్షణతో అలంకరించుకున్నప్పుడు, ఆయన తన జీవితంలో దేవుని యందు దైవ భయం కలిగి ఉన్నప్పుడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో దేవుని అందలి భయభక్తులు అనేటువంటివి ఏ స్థానంలో ఉన్నవో ఆలోచన చేసుకో. నీ జీవితంలో దైవ భయం ఉన్నప్పుడు, దైవ భయం నీ జీవితానికి కేంద్రమైనప్పుడు లోకాన్ని పౌలుకు వలె పెంటగా ఎంచగలుగుతాము. మోషేకు వలె దానిని తాత్కాలికమైనటువంటివి, అశాశ్వతమైనటువంటివి అనే ఆలోచనతో చూడగలుగుతాం. ఆ రీతిగా ఆయన యందు భయభక్తులు కలిగి ఈ లోకానుసారమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైనటువంటి జీవితంలో ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటల చేత మిమ్మలను బలపరచునుగాక. ఆమేన్. దేవా, ఈ మాటల చేత మా ఆత్మీయ జీవితాలను మీరు బలపరిచినందుకు వందనాలు చెల్లించుకొనుచు, చెడుతనమును అసహించుకునే మార్గాన్ని మాకు బోధించారు. నీ అందరి భయభక్తులతో జీవించే జీవితాలను మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.